మీరు కూడా కొత్త సింగర్ అనుకున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా నేను, నాకైతే తెలియదు.
ఓకే.
మీరు అంటే మీరు మాట్లాడే విధానం నాకు అట్లా అనిపించింది. అంటే మేడం ఎక్కడ పాడతారు మేడం, ఎప్పుడు వస్తారు మేడం అని అంటే ఆ నిజంగా కొత్త వాళ్ళు ఏమోలే అని అనుకున్నా.
ఓకే. ఓకే.
సో నేను కూడా మీరు ఇంతకుముందు పాడిరా అంటే మీరు ఒక పాట పాడున్నా కొంచెం పాడగానే ఓకే బాగా పాడుతుంది అనేసి అని అనుకున్నా. రెండే లైన్స్ పాడారు అనుకుంటా కదా, అంతే.
అంతే.
ఓకే ఓకే ఆపేసేయండి సరే రండి అని చెప్పిన. అందుకే అంటే పాడే విధానం తెలిసిపోతుంది ఎమ్మటే జనాలకి, సింగర్ మనము అబ్జర్వ్ చేయొచ్చు.
ఓకే.
సో ఆ ఉద్దేశంతో కానీ మీరు ఇంత ముందుకు పాడిరా ఇక్కడ అని కూడా నేను అడగలేదు వాస్తవానికి.
అవును, అడగలేదు.
ఎందుకంటే సరే మనకు కావాల్సింది కొత్త వాళ్ళైనా సరే పాట అయితే పాడుతుంది, తాళంలో పాడుతుంది ఓకే అనుకున్నాం. కానీ మీరు ఇన్ని పాటలు పాడి ఇన్ని పాటలు రాస్తారు, ఇంత వర్క్ చేస్తారు అని నా విషయం నాకు తెలియదు.
రాస్తాను, పాడతాను.
So you are great.
ఎక్కువ చర్చికి వెళ్తాం కాబట్టి ఎక్కువ క్రిస్టియన్ సాంగ్ తీసుకుంటాను. ఇక ఆ చర్చిలో మనం ఈ ప్రైవేట్ సాంగ్ అని మనం ఇవన్నీ పాడలేము కదా.
అవును
నాకు పాటలు వచ్చు కాబట్టి నేను పాటలు రాయడము, పాడడము ఇవన్నీ చేస్తూనే ఉంటాను అన్నమాట. ఇంకా సాయన్న పాట కూడా నాకెంతో ఇష్టమైన పాట. నేను ఒకసారి ఆ పాట కూడా పాడి వినిపిస్తా.
సరే పాడండి.
ఉడుకు అలా చెయ్యి పెట్టగా ఊదుకొని తింటావు కొడుకా, ఉడుకు నీళ్ళు పోస్తా ఉంటేనే ఒళ్ళు గాలిందంటివి కొడుకా, పెట్రోలు పోసుకొని ఎట్లా కాల్చుకున్నావు కొడుకా, పెట్రోలు పోసుకొని ఎట్లా కాల్చుకున్నావు కొడుకా, అమ్మ యాదికి రాలేదా, అయ్యా యాదికి రాలేదా, గౌరవంగా పెంచిన యక్క అక్క యాదికి రాలేదా, ఉడుకు నీళ్ళు వస్తా ఉంటేనే ఒళ్ళు గాలిందంటివి కొడుకా, పెట్రోలు పోసుకొని ఎట్లా కాల్చుకున్నావు కొడుకా.
నిజంగా అమ్మకు ఆ శ్రీకాంత్ చారి ఒక్క కొడుకు ఎదిగిన కొడుకు చనిపోతే ఎంత బాధ ఉంటుందో నిజంగా.
అవును.
అసలు లేకుంటే ఒక బాధ ఉంటే చేతికి ఎదిగిన కొడుకు చనిపోతే ఇంకా అసలు ఇంకా వాళ్ళు లైఫ్ లాంగ్ కోలుకోలేని బాధ.
అవును.
ఒక్కడే కొడుకు ఆ ఉద్యమం కోసం, కాకపోతే ఆయన చనిపోవడం వల్లనే చాలా ఉద్యమం బాగా రగిలింది, ఎక్కువ ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసింది, తెలంగాణ వచ్చింది.
అవును. అవును. అవును.
కానీ తల్లిదండ్రులకు ఎంత అయినా నాకు ఉద్యమము తెలంగాణ వచ్చింది అని ఒక సంతోషం ఉంటే, ఎంత ఉన్నా ఫస్ట్ మన కుటుంబం, మన కొడుకు, మన భర్త, మన పిల్లలు అంతే.
అవును.
సో అట్లా తనకి ఎన్నడూ ఆ లోటు అనేది ఖచ్చితంగా ఉంటూనే ఉంటది.
అవును.
ఎవరమైనా మనం చాలా బాధపడతాం, చనిపోయితే ఇప్పుడు వాళ్ళని చూసుకోలేము కదా ఎవరమైనా సరే. ఆయన చనిపోయినప్పుడు రాతి బొమ్మలోని పాట అయితే ఎంతగానో పాడుకొని ఏడ్చినాము ఆ పాట.
అవును.
ఇంకా మన జిల్లా తెలంగాణ నల్గొండ జిల్లా కాబట్టి ఇంకా ఎక్కువ బాధ అనిపించేది.
అవును.
ఏములేని ఎములాడనా ఓ రాజన్న, ఏమి చూసి నెరిసినావు ఓ రాజన్న, ఏమి లేని ఎములాడనా ఓ రాజన్న, ఏమి చూసి నెరిసినావు ఓ రాజన్న, గుంపు చింతల చూస్తివా ఓ రాజన్న, గుడి బండాలను చూస్తివా ఓ రాజన్న, గుంపు చింతల చూస్తివా ఓ రాజన్న, గుడి బండాలను చూస్తివా ఓ రాజన్న, గుండాల సానాలయ్యా ఓ రాజన్న, నీ గుడిలో పూజలయ్యా ఓ రాజన్న, ఏమి లేని ఎములాడనా ఓ రాజన్న, ఏమి చూసి నెరిసినావు ఓ రాజన్న.
వా, మంచిగా నువ్వు పాడుతావు. నేను యాక్చువల్ గా అడుగుదాం అనుకున్నా, నువ్వు క్రిస్టియన్ అనేసరికి ఆగిపోయినా. యాక్చువల్ గా ప్రతి ఒక్కరు మన మీడియాలో దేవుడి సాంగ్ తోనే వాళ్ళ పాటల జర్నీ స్టార్ట్ చేస్తారు.
ఓకే
ఇంకా మధ్యలో అడుగు, నేను ఫస్ట్ అడుగుదాం అనుకున్నా, సరే మీరు పాడిరు కదా అనేసి మీ నాన్నతో, మీ నాన్న అంటే ఎక్కువ ఇష్టం కాబట్టి పాడిరేమో నాన్న పాట అనుకున్నా. మధ్యలో అడుగుదాం అనుకున్నా, నేను క్రిస్టియన్ అని తెలిసింది, సో పాడతారో పాడరు అనుకున్నా, కానీ చాలా బాగా పాడారు.
ఓకే
అంటే ఈ పాటలు కూడా పాడతారా అనుకున్నా నేను. ఇంకా
అన్ని కళాకారులు అన్ని పాడుతూనే ఉంటారు, అన్ని సచిన వాళ్ళ బతికిన వాళ్ళ అన్ని పాడుతారు.
కళాకారులు అంటేనే అంత నిజంగా. కొంతమంది కొంతమంది పాడము అని అంటారు.
ఆ, కొంతమంది అంటారు ఇంక మనకు వచ్చు కదా ఇంక పాటలు అనుకుంటే దేవుని పాటలు కూడా అవి కూడా చాలా బాగుంటాయి.
ఇంకో పాట కూడా పాడరాదు.
మనసుకి ఎంత అలసడి ఉన్నా ఆ అంటే టెంపుల్కి వెళ్ళే వాళ్ళకు టెంపుల్కి వెళ్తే అదొక రిలాక్స్ ఉంటది. చర్చికి వెళ్ళి మోకరించి ప్రార్థన చేసినప్పుడు ఒక పాట అట్లా మనసులో ఏదన్నా బాధ కలిగినప్పుడు అందరూ బుక్ పెట్టుకొని బుక్లో చూసుకుంటూ ఓ రెండు మైకుల దగ్గర పెట్టుకొని బుక్ చూసుకొని సెల్ చూసుకొని పాడతారు. ఇక మనమేమో బుక్కులు చూడం. లక్ష్మకి వచ్చింది ఒక పాట పాడమని మైక్ వెనక్కి వస్తే మైక్ వచ్చినా రాకున్నా పేరు పిలిస్తే ఓ పాట పాడతా, నాకు ఇచ్చిండు పాస్టర్ గారు ఒక అవకాశం అనేటట్టు ఓ పాట పాడతా అనమాట. చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది దేవుడి పాటలు కూడా ఎంత బాధాకరంగా ఉంటాయంటే క్రిస్టియన్ పాటలు కూడా అది రాసిన వాళ్ళకు నిజంగా చేతులెత్తి దండం పెట్టచ్చు. అంత మంచిగా రాయడం అనేది కూడా, అంటే రాయడం అంటే మీరు కూడా రాస్తారు కదండి మీరు అనొచ్చు ఇప్పుడు,
అవును, రాస్తున్నారు కదా.
అంటే అంత బాగుంటాయి అన్నమాట ఆ పాటలు కూడా.
ఇంకా నెక్స్ట్ ఇంకా ఏం పాట పాడుతున్నారు మరి?
ఇంకా అంటే ఇంకా పల్లెటూర్లలోనే ఉంటాయి కదా,
వదిన మర్దాన్ల సాంగ్స్ ఏమన్నా వస్తాయా?
అంటే ఒకటి కోలాటం సాంగ్ ఒకటి పాడతాను.
ఆ కోలాటం, కోలాటం కూడా చేస్తారు. కోలాటం, భజన, రాయడం, పాడటం, బోటెక్, బ్యూటీషియన్, ఆరు అర డజన్ పనులే చేస్తున్నారు.
డప్పు పార్లర్. మా దగ్గరికి వచ్చే కస్టమర్లు అంటారు అన్ని నువ్వే చేస్తావు, ఎదుటోడికి ఏమైనా చెప్పొచ్చుగా అంటారు.
అంతే మరి అన్ని మీరు చేసి ఇతరులకి ఏదైనా కొంచెం అందించవచ్చుగా.
కొంతమంది చెప్పినా చేయరు, వాళ్ళు కొల్లం కదా.
ఓకే, కోలాటం సాంగ్స్ ఒకటి పాడతాను. కోలు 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 కోలన్న కాదు మేలు, మేలు కాదు పిల్ల మెల్లంగా మాటలాడు. కోలు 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 కోలన్న కాదు మేలు, మేలు కాదు పిల్ల మెల్లంగా మాటలాడు. సొద్ద సేను సొప్ప అమ్మ ఎత్త కన్నులొట్ట, నా చేతికేమో జట్ట నేనెట్ట గడుదు కట్ట. కోలు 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 కోలన్న కాదు మేలు, మేలు కాదు పిల్ల మెల్లంగా మాటలాడు. ఇట్లా ఇది
గమైలకు రామ ఎత్తలేదు పోరా, మా పడికి రారా మరింత ఎత్త పోరా, కోలు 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 కోలన్న కాదు మేలు.
మాపడికి రారా మరింత వేస్తా పోరా. అట్లా బాగుంటాయి. నాన్న వాళ్ళు బాగా పాడుకునే వాళ్ళు,
చాలా రామస్వామి జానపద పాటలు అంటే ఇంకా మహబూబ్ నగర్ పాలమూరులో అస్సలు ఆయన పాటలకి నిజంగా ఆ ఆయన నుంచి చాలా పాటలు పుట్టినాయి అప్పట్లో.
తిరుగులేదు. ఓకే,
ఇప్పుడు కూడా రామస్వామి గారి పాటలు అంటేనే చాలా, అంటే ఎవర్ గ్రీన్ సాంగ్స్ కొన్ని ఉంటాయి మనకి, ఎక్కడనైనా ఒక సినిమాలో కానీ ఫోక్ లో కానీ ప్రతి ఒక్కటి అది ఎప్పుడు తరిగిపోనిది అంటూ ఉంటది చూసిరా, అది ఆయనకే సొంతం అన్నట్టు. ఇంకా మరి మహిళలలో ఏ సింగర్ అంటే లేడీ సింగర్లు మరి ఒక్క సింగర్ కూడా చెప్పలేరు మీరు ఎవరి పాటలు అంటే ఇష్టం?
అంటే సింగర్లలో అంటే గంగా నాకు తనే బాగా లైక్ చేస్తుంటా అనమాట.
గంగక్క
అప్పుడు తన పాడిన పాటలు కూడా కొన్ని కొన్ని పాడుకునేదాన్ని అనమాట టైం పాస్కి అట్లా.
పాడేది
ఆ మధుప్రియ కూడా బాగానే ఉంటాయి. కాకపోతే గంగా సిస్టర్ ఏమి అంటే బాగా ప్రైవేట్ సాంగ్, పల్లెటూర్లల్లో జానపద గేయాల పాటలు, పల్లె సాంగ్స్ బాగా పాడుతుంది.
జానపద. అవును,
దానికి ఎక్కువ ఇంకా ఆ పాటలకు కనెక్ట్ అవుతాయి ఎక్కువ.
ఎక్కువ కనెక్ట్ అవుతారు. ఓకే పాడండి మరి గంగ.
అట్లా. పండగలెనుక పండుగలొచ్చే పట్టు చీర మామ కొని పట్టుకురా మామ. పండగలెనక పండుగలొచ్చే పట్టు చీర మామ కొని పట్టుకురా మామ. నేనాడ పిల్లల కోరి అడిగిన ఆలకించు మామ, నా మామ సంద మామ. ఆ పండగలెనక పండుగలొచ్చే పట్టు చీర మామ కొని పట్టుకురా మామ.
సూపర్.
తన పాటలు కూడా కొద్దిగా బాగుంటాయి అన్నమాట.
ఎవరి?
తనే అంటే ఇది గంగా పాడిన పాటనే, వేరే సిస్టర్ కూడా పాడింది.
అవునవును,
ఈమె పాడిన తర్వాత వాళ్ళు పాడుకుర్రు.
పాడుకుంటారు. ఇంకా ఫస్ట్ ఒకరు పాడారంటే తర్వాతకి చేసుకుంటారు.
బాగుంటాయి అన్నమాట.
ఇంకా పాడండి ఇంకా.
కొన్ని పల్లెటూర్లలో భజనలు వేయడం కానీ, బావా ఇప్పుడు మీరు అడిగిరు కదా ఇది బావా మరదల్ల పాట, ఆ పాటలు కూడా పల్లెటూర్లలో కోలాటాలు వేసేటప్పుడు ఎక్కువ వాళ్ళు అయ్యే పాడుకునేది.
అవును, బావ మర్ద అంతే.
అప్పట్లో పాటలు అయ్యి, ఇప్పుడు కావు అవి.
ఆ ఇప్పుడు కావు, ఇప్పుడు ఏం పాడుకునుడు ఉండవు, ఎగురుకునుడే ఉంటాయి.
ఇప్పుడు మొత్తం అంతా డీజేలు పెట్టడం ఎగరడమే అయిపోయింది.
<laughs> ఎగురుకునుడే
కానీ మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ప్రైవేట్ సాంగ్కే ఎక్కువ ఇస్తున్నారు అనమాట.
ఇప్పుడు. అవి అప్పటి పాటలే మళ్ళా ఇప్పుడు ట్రెండ్ అయ్యేది.
బాబా మరదల్లా సాంగ్ ఒకటి పాడతాను. చిలుకలు నా చింతమినా ఓ జరాల వన గురిసే, చిలుకలు నా చింతమినా ఓ జరాల వన గురిసే, కలికి చిలుకలు వణుకుడు పెట్టయ్యా ఓ బావయ్యా మల్లె పూల మంటాలయ్యా. కలికి చిలుకలు వణుకుడు పెట్టయ్యా ఓ బావయ్యా మల్లె పూల మంటాలయ్యా.
కాని గుడ్డు ఎసరు పెట్టి కంటి నీరు కురుపు పెట్టి, కాని గుడ్డు ఎసరు పెట్టి కంటి నీరు కురుపు పెట్టి, బుద్ధి బుట్టి బువ్వాలున్నయ్యా ఓ బావయ్యా బుక్కెడన్నా దీని పోవయ్యా, బుద్ధి బుట్టి బువ్వాలున్నయ్యా ఓ బావయ్యా బుక్కెడన్నా దీని పోవయ్యా. పగడమంతా గుంట తెరే ముత్యమంతా సద్దిగట్టి, పగడమంతా గుంట తెరే ముత్యమంతా సద్దిగట్టి, సద్దిగట్టిన తోలుకపోవయ్యా ఓ బావయ్యా పిల్ల వస్తది తీసుకపోవయ్యా, సద్దిగట్టిన తోలుకపో పిల్ల వస్తది తీసుకపో, సద్దిగట్టిన తోలుకపో పిల్ల వస్తది తీసుకపో, ముళ్ళు లేని మల్లె కిందయ్యా ఓ బావయ్యా ముద్దు పెట్టి మళ్ళా నంపయ్యా, ముళ్ళు లేని మల్లె కిందయ్యా ఓ బావయ్యా ముద్దు పెట్టి మళ్ళా నంపయ్యా.
బాగుంది పాట,
ఇంకో రెండు చరణాలు ఉంటే బాగుంటది.
మస్తుంది. ఇది ఎవరు అంటే ఎవరు నువ్వు రాసినావా? మరి మాకు ఇయ్యాలి పాట.
ఇస్తాను,
ఎంత బాగుందో నిజంగా.
ఇంకా బాగుంటది. నాగస్వారం పాడుకుంటా నాడి కంచలంగా నువ్వే రవంగా, నాగస్వారం పాడుకుంటా నాడి కంచలంగా నువ్వే రవంగా, నాగస్వారం నాదులకయ్యా ఓ బావయ్యా నడుమే జల్లు జల్లు మనయ్యా.
వామ్మ ఎంత బాగుంది, పదాల అల్లిక బాగుంది, చాలా బాగుంది నిజంగా.
చ బాగుంటది సాంగ్.